సౌందర్య విషయంలో ఇక్కడ ఒకటి చెప్తున్నా తల్లి, ఎందుకంటే సంజన కవర్ చేస్తే అందరికీ అర్థం అవుతుంది, నాకే కాదు చూసే విషయం.
అదే అదే అవును
సౌందర్య విషయంలో ఓపెన్ గా నీకు ఏమనిపించిందిరా?
అన్న. నాకైతే శిగ మూగేటప్పుడు ఆమె ఏమన్నదంటే, అక్క నేను వేరే శివసత్తుల దగ్గర పోయినా నాకు దేవుడు వస్తుంది అన్నారు అక్క అది అని అంటే, వస్తుంది రా దేవుడు, కాకపోతే ఇంకా ఆజ్ఞలు రాలేవేమో అది అని అంటే నాకన్నా ఎక్కువ తెలుసు ఆమెకి. అంటే ఇప్పుడు నాకు 1.5 year అవుతుంది దేవుళ్ళ విషయంలో, కానీ నాకు ఇంత ఇంకా దేవుళ్ళ విషయం అంత అవగాహన రాలేదు.
ఆమె యూట్యూబ్ నాలెడ్జ్ కదా.
అంటే ఇక నాకన్నా ఎక్కువ తెలుసు ఆమె. అక్క ఇట్లుండాలంట అట్లుండాలంట, ఇవి తినొద్దంట అవి తినొద్దంట అంటే అవునారా అవునారా అంటే, అయితే నేను ఫస్ట్ ఇంటర్వ్యూలో నేను గమనించింది ఏంటంటే బొట్టు లేదు ఫస్ట్ ఆమెకి ఫేస్కి. ఫస్ట్ ఇంటర్వ్యూలో నేను గమనించింది. మళ్ళీ వచ్చేప్పటికి బొట్టు వచ్చింది ఆమె ఫేస్కి. అప్పుడు ఇక మా మమ్మీ ఫస్ట్ నేను వచ్చి సౌందర్య అంటే ఎవరు అసలు, ఆమె నాకు కాల్ చేసి అక్క నీ రీల్స్ బాగుంటాయి, నేను ఎల్లమ్మ దేవుడు ఊగుతున్నా, నేను ఇంటర్వ్యూలు ఇస్తున్నా, శనార్థి అంటే ఫేమస్ అయినా అంటే శనార్థి అక్క అంటే శనార్థి అన్న.
నేను కూడా ఫేమస్ అయినా.
ఎందుకంటే నేను ఫస్ట్ ఎవరైనా కానీ మన శివసత్తులు వాళ్ళంటేనే నేను అంటా
అవును, మీకు అంటే ఒక కనెక్టింగ్ అనేది అదే అనుకుంటా.
అన్న. నేను నార్మల్గా దేవుడు అంటే టైంలో నేను అందరితో ఫ్రీగానే మూవ్ అవుతా. ఎవరన్నా నన్ను అంటేనే నేను అంట. నాకు తెలిసిన వాళ్ళు ఇప్పుడు ఎవరన్నా అంటే దేవుడు వచ్చిన వాళ్ళని తెలిసినే నేను వాళ్ళని అంట. ఆమెకు దేవుడు వస్తే నాకు తెలియదు. ఫోన్ చేయగానే హలో అన్న, శనార్థి అక్క అన్నది. శనార్థి ఎవరు అని అనగానే ఇట్లా ఇట్లా నేను సౌందర్య ఫలానా మనిషిని, నేను ఇంటర్వ్యూలు ఇస్తున్నా, యూట్యూబ్ లో ఫేమ్ అక్క నేను అని అన్నది. అంటే అవునారా అంటే, అక్క నేను కలవాలనుకుంటున్నా అంటే, అయ్యో మా ఇప్పుడైతే నాకు షూటింగ్స్ ఉన్నాయిరా కొంచెం ఏమనుకోకు అన్న తర్వాత December 7th అయిపోయింది. December 9th మళ్ళీ ఫోన్ చేసింది, అక్క అక్క ఎల్లుండే ఇంటర్వ్యూ ఉంది మరి రమ్మంటావా మీ ఇంటికి అంటే సరే.
సరే వచ్చిందిరా, వచ్చిన తర్వాత సరే కలిసింది, అంత అయిపోయింది. వెళ్ళేటప్పుడు కానీ పర్సనల్ గా నీకు ఏదైనా విషయాలు చెప్పడం జరిగిందా?
నాకైతే అసలు పర్సనల్గా ఆమె నాతో ఏం మాట్లాడలేదు. అందరం ఈయన కూర్చున్నాము, అలా మమ్మీ డాడీ మాట్లాడారు. ఇక అయిపోయింది, లేట్ అవుతుంది, మళ్ళీ పోయే వరకు 2 hours journey అక్క.
వాళ్ళ డాడీ మాట్లాడే విధానం ఎట్లా అనిపించింది? 14 పిల్లర్లు అంటే నీకు ఎంతో కొంత తెలిసి 14 పిల్లర్లు అంటే మినిమం ఆ గుడి కట్టాలంటే 70-80 లక్షలు 90 కోటి రూపాయల దాకా అవుతుంది ఖర్చు.
అంటే ఇప్పుడు మా డాడీ ఉండు అన్న, మా డాడీ ఉండు, ఇప్పుడు మా డాడీ ఉన్నాడు, నార్మల్ టైంలో నార్మల్గా మాట్లాడతాడు. దేవుళ్ళ విషయంలో ఏదైనా మాట్లాడేటప్పుడు అమ్మా నీకు ఎక్కువ తెలుసా, ఫస్ట్ గురువు మాట్లాడిని అని అంటున్నాను. ఇప్పుడు ఆయన పెద్ద, నీకు ఎక్కువ తెలుసా నువ్వు ఆగు అని అంటాడు. అలా డాడీ ఆమె అక్కడ చెప్తానే ఉంది, ఇక్కడ డాడీ 14 పిల్లర్లు పోసినాం, పెద్ద గుడే కడుతున్నాం అంటే ఇక నేను అనుకున్నా అయ్యో ఇక కొత్త కొత్తగా వస్తుంది కదా కొంచెం ఉంటుంది టీవీలలో వస్తుంది కదా ఇప్పుడిప్పుడే ఎగ్జైట్మెంట్ అనేది ఉంటది కదా, బిడ్డ పైకి వస్తుందంటే ఎవరైనా కొంచెం ఇదిగానే ఉంటారు కదా అన్నట్టు నేను అన్న తర్వాత మా డాడీ కన్నా ఇప్పుడు నేను నార్మల్ ఇన్ని చెప్తా, మా డాడీ అసలు ఎగ్జాక్ట్ ఫీల్ కాడు.
జర ఎగ్జైట్మెంట్ అనేది ఉంటది కదా. తెలివి ఉన్న వాళ్ళకి ఉండదు లేరా, తెలివి లేని వాళ్ళకి అట్లా ఉంటుంది. ఓపెన్ గా చెప్పాలంటే అనుభవం లేని మనిషి.
ఏమంటాడు తెలుసా, ఇయ్యాలది ఇయ్యాలదమ్మా రేపు ఎట్లాంటి పేరు వస్తుందో తెలియదు అని అట్లే చెప్తాడు. వాళ్ళ డాడీ ఏంటంటే 14 పిల్లర్లు పోస్తున్నాం గండిపేట పక్కకే అది అని అన్నాడు. అయితే అక్క నేను ముఖమంతా పసుపు రాసుకొని బోనం ఎత్తుకుని ఆడినా అవి ఏమనంటే, అమ్మో సౌందర్యాన్ని ఇప్పటికైతే బోనం ఎప్పుడైతే ఎత్తుకొని ఆడలేరా, నాకు అట్లాంటివి అంటే కూడా భయం. నేను ఇప్పటివరకు గుళ్ళకు పోతే దర్శనాలు చేసుకుంటా వస్తే కొమరెల్లిలో కూడా మొన్న లోపల వచ్చింది.
యాక్చువల్లీ సంజన ఇండిపెండెంట్ క్యాండిడేట్, శివశక్తికి సంబంధించిన అమ్మాయి కాదు.
అసలు నాకు అసలు నేను ఇప్పటి వరకు ఏ గుడికాడి పోయినా నేను దేవుడు ఊగనన్నా,
నువ్వు ఆడిడ పోయి పండగలు చేయవు, ఎవరన్నా పిలిస్తే పోయి శిగాలు ఊగవు, జస్ట్ నీ ఇంట్లో వరకు.
అస్సలు లేవు అసలు. నేను ఇప్పుడు నాకు దేవుడు వస్తున్నప్పటి నుంచి మా మమ్మీ నన్ను ఎవరి ఇంటికి పంపించదు, మా అమ్మమ్మ ఇంటికి కూడా పంపిస్తలే నన్ను.
సంజన శివశక్తి లేదంటే ఇండిపెండెంట్ గా అందరి కొంతమంది ఇళ్ళల్లో శిగాలు వస్తుంటారు కాబట్టి అట్లనే కామన్ గా సంజనకు కూడా మీ ఇంట్లో ఎవరికన్నా వచ్చి ఓ నీకు శిగము రావడం జరుగుతుందా, లేదంటే నేను కూడా ఒక శివశక్తి అవ్వాలి, లేదంటే నేను కొమరవెల్ల బోనాలు అయితే ఐలవోన్లో ఏదన్నా జరిగితే అక్కడికి వెళ్ళి చేయాలి, లేదంటే ఎవరైనా ఎల్లమ్మ పండగ చేస్తే వెళ్ళి అక్కడ శిగముగడాలు, లేదంటే వాళ్ళ దగ్గర డబ్బులు అంటే డబ్బులు తీసుకోమని తప్పుగా అనుకోదు, అంటే శిగముగడానికి ఎవరైనా పిలిస్తే ఇట్లాంటి సంబంధించిన వ్యక్తి సౌందర్య సంజన?
అవును. అదే అదే అన్న. అవును. శివశక్తి అంటే ఫస్ట్ నాకు మీనింగ్ తెలియదు అన్న మొన్నటి వరకు. నేను ఇప్పుడు నార్మల్ గా ఎవరైనా ఇంటికి వస్తే చూస్తా, అంటే ఇట్లా ఊగుతా కదా, అరే మాకు జర చెప్పురా మా ఇంట్లో ప్రాబ్లం అంటే, సరే అమ్మ మా ఇంటికి రండి, నేను బయట అయితే రాను. ఇప్పుడు వచ్చిన వాళ్ళంతా కూడా నన్ను బాగా అడుగుతారు, మా ఇంటికి రారా మా ఇంటికి రారా అంటే మా మమ్మీ చెప్తుంటది, మా పాప ఎక్కడికి పోదు ఊగదు అని చెప్తుంటది. నేను నార్మల్గా కొమరెల్లి కట్టిటి పోయినా కానీ బోనాలు ఎత్తి ఆడడం అవి ఇవి చెయ్యడం, ఇండిపెండెంట్ గా నేను ఫ్యామిలీ నుంచి పోతా, దేవుని దగ్గర పోయినప్పుడు నాకు దేవుడు వస్తుందంట, ఆడ నన్ను శాంతి చేసేస్తా అంతే, నేను మళ్ళీ ఇంటికి వచ్చేస్తా.
ఇండిపెండెంట్ గా మీ ఫ్యామిలీ నుంచి పోతే
ఈ బోనాలు ఎత్తి ఆడడము ఇవన్నీ మాకైతే తెలియదు.
ఓకే. నాకు ఇంకొక క్వశ్చన్ రా, ఇది నా క్వశ్చన్ కాదు, జనాలకు అర్థమైంది. ఓకే, సంజన నిజంగానే ఇండిపెండెంట్, ఇంట్లో చాలా మందికి ఊర్లలో కూడా చాలా మందికి వస్తుంది.
అయితే నేను చేసిన తప్పు ఏంటంటే ఇంటర్వ్యూస్ ఇచ్చిన, కానీ అది నా ఇంట్లో ప్రాబ్లమ్ చెప్పుకొని నా వరకే ఇచ్చిన. కానీ ఒక మిస్టేక్ నేను చేసింది ఏంటంటే శివన్న దాంట్లో అడిగినందుకు సో ఇంట్లో కూర్చున్నా, అది నేను చేసిన మిస్టేక్.
సరే,
ఆడొక్క దగ్గర నేను ఒప్పుకుంటున్నాను.
అది మిస్టేక్ అని ఒప్పుకుంటున్నావారా?
ఎందుకంటానా అసలు ఇంటర్వ్యూలో ఊగడం నా తప్పది, ఎందుకంటే అప్పుడు కూడా నేను ఊగకపోతుండే. కానీ అన్న
యాక్చువల్లీ ఇంకోటి అక్కడ నాకు క్లారిటీ ఏమొచ్చిందంటే, వాస్తవంగా నువ్వు చైర్లో కూర్చొని ఊగితే నేను నిన్ను ఇప్పుడు ఇంత ఈజీగా ఏం వదిలిపెట్టకపోదు, కాకపోతే నువ్వు ఒక పద్ధతి పరంగా కింద కూర్చొని తెచ్చుకొని ఊగినావు. నాకు ఇంకోటి ఒక డౌట్ ఏమొచ్చిందంటే, అందులో ఒక ఆయన నీ ముంగట కూర్చున్నాడు, ఆయన పూనకం వచ్చినట్టు చేసిండు. ఆయన వాస్తవంగా ఆయన ప్రీ ప్లాన్ గా కూర్చోబెట్టిర్రా, లేదంటే వాస్తవంగా ఆయనకు వస్తుందా, ఇప్పుడిప్పుడే వస్తుందా?
మీరు అందులో కూడా చూసి ఉండొచ్చు. అయితే ఆయన ఇంతకు ముందుకు వేరే దాంట్లో వేరే వాళ్ళ దగ్గర పోతే కొంచెం రాలేదంట, నా దగ్గరకు వచ్చినాక వస్తున్నా అని చెప్పి ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు. అరే చెల్లె నీ దగ్గరకు వచ్చినాక నేను మంచిగా అయినా రాదు అని అంటే, శివన్న అరే నువ్వు చేసింది ఇప్పటివరకు ఎవరో మంచి చేసింది ప్రూఫ్ అంటే, సరే అన్న ఒక అన్న ఉన్నాడు మా ఇంటి దగ్గరనే ఉంటాడు ఆయన, ఆయనకు మన నా దగ్గరకు వచ్చినాక వచ్చిందంటే మరి పిలవాలా అని అన్న.
ఓకే ఓకేరా, నువ్వు కరెక్ట్ పిలవాలన్నాడు, అదంతా చూసి జనాలు కూడా చూసి. నేను ఏమంటా తల్లి, దేవుళ్ళని ఇప్పుడు నేను ఒక గుడికి పోయి నువ్వు అసలు దేవతవేనా, నువ్వు నాకు ప్రూఫ్ చూయ అంటే దేవత ప్రూఫ్ చూపిస్తుందారా
ఎట్లా అదే అన్న, ఇప్పుడు ఆమె అయితే ఒక మనిషి కాదు.
కదా? నేను నిన్ను తప్పు పట్టట్లేదు, కాకపోతే ఏంటంటే తెలిసి తెలియని చిన్న చిన్న తప్పుల వల్ల ఈరోజు నువ్వు అంటే ఎందుకంటే ఇక్కడ నువ్వు శివశక్తి కాదు, నువ్వు ఒక ఇండిపెండెంట్ గా మీన్స్ నీకు నీ ఇంట్లో ఏదో దేవుడు వస్తాడు, నువ్వు దాన్ని పెట్టుకున్నావు, నీకంటూ ఒక ఇన్స్టాగ్రామ్ ఉన్నది, సరే నువ్వు ఏదో పాటలు చేసుకుంటున్నావు, వాళ్ళని కలుస్తున్నావు.
నా ఇంట్లో.
కాబట్టి ఇప్పుడు ఇంకో లాజికల్ గా ఏంటంటే నువ్వు శివశక్తి కాదు మరి, కానప్పుడు నీ గురువు ఎందుకున్నాడు?
అంటే నేను పండగ చేసిన కదన్నా,
ఓకే, నువ్వు పట్నం అంటే పల్కల్ వేయించుకున్నావా?
పట్టం తొక్కినా నేను వేయించుకున్నా. అయితే నా ఇంట్లో నేను నాకు వచ్చినాక 6 months కి డుబ్బుల దుర్గమ్మ నాకు వచ్చేది, అంటే ఏడుపాయల దుర్గమ్మ, ఏడుపాయల దుర్గమ్మ ఫస్ట్ ఆమె వచ్చింది.
డుబ్బుల దుర్గమ్మ, ఏడుపాయల దుర్గమ్మ. అవును.
నవరాత్రులలో మైసమ్మ వచ్చింది నాకు. జనవరిలో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయినా, మా అమ్మమ్మకి దేవుడు మొత్తం కట్లలో ఉండనమాట.
ఓకే
ఆ ఎల్లమ్మ నిద్రలు నిద్రలు నాకు రావడం జరిగింది.
ఓకే ఓకే.
అట్లా వచ్చింది నాకు ఎల్లమ్మ తల్లి. వచ్చిన తర్వాత మా తాత వాళ్ళు ఏం చేసారు, చిన్న పాప కదా ఈమె కంటే ఇంకా ఒకరు ఉండాలి. అయితే మా అమ్మమ్మ వాళ్ళది చెర్లపల్లి, వాళ్ళు పండగ అక్కడ పెద్ద దుర్గమ్మ గుడి ఉంది. ఆడ దుర్గమ్మ గుడి పండగ ఎవరు చేస్తారు, డుబ్బులోళ్ళు చేస్తారు. అయితే డుబ్బులోళ్ళు అంటే ఆడ ఆ ముసలైన వచ్చి చేస్తాడు, ఆమె తెలిసిన పర్సనే కదా, మా మన్మరాలు కూడా చూపిస్తా అని చెప్పేసి అట్లా ఇది రావడం జరిగింది.
నీకు పండగ కంటే ముందు నీకు అప్పుడప్పుడు జర అంటే స్టార్టింగ్ వాళ్ళు కొంచెం ఇబ్బంది పడతా ఉంటారు, అట్లుండనేమో నీకు.
అట్లా ఎట్లా అంటే ఎక్కువసేపు స్టామినా ఉండకపోతుండే ఇంకా నాకు. అంటే ఇక కొత్త బ్యాండ్ అంటే ఇక ఫస్ట్ స్టార్టింగ్ వచ్చినప్పుడు అన్న బ్యాండ్ సౌండ్ కాగా ఇట్లా వైబ్రేషన్ అవ్వడము, ఇట్లా నాకు చిరాకు అట్లా అవ్వడం జరిగింది.
ఏడవడం ఇట్లాంటిది ఏమైనా జరుగునారా? ఇబ్బంది ఇబ్బంది అవుతుండేనేమో.
ఇబ్బంది ఇబ్బంది అయితే కొన్ని రోజులు నాకు తెలియదు, నాకు దేవుడు వస్తుందని కూడా నాకు తెలియదు అన్న. కొన్ని రోజులు మా మమ్మీ వాళ్ళు నాకు చెప్పలేరు. ఇప్పుడు ఏమైందంటే ఏం కాదు. అయితే ఒక రోజు గణేషునికి పోయినప్పుడు నాకు ఇట్లా దుఃఖం ఇట్లా వస్తుంది, ఇట్లా బాడీ అంతా వైబ్రేషన్ అవుతుంది. మా ఇంటికాడ ఒక ఆమె దుర్గమ్మ మూవీ ఆమె ఉంది, ఆమె ఇంకకి వచ్చిన కొంగు ముడేసిందంట, అది కూడా నాకు తెలియదు. నేను ఇంటికి వచ్చినాక మమ్మీ నాకు కొంగ ఎందుకు మూడిందంటే, ఇట్లా ఇట్లా నీకు దేవుడు వస్తుందమ్మా, సో ఆడ ఇట్లా ఇట్లా అయ్యింది కాబట్టి నీకు ఇట్లా అని చెప్పేసి అప్పుడు చెప్పడం జరిగింది నాకు.
ఓకే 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 ఓకే. ఇంకొక క్వశ్చన్ రా. ఈడొక ఒక ఒక నాగసాధు అనే వ్యక్తి, నేనైతే ఎక్కడ శిగాలు కూడా ఫేక్ అని నేను ఎక్కడ అనలే, కానీ శిగమూగుతూ సౌందర్య ఏదైతే చెప్పిందో అది ఫేక్ అనేది నేను చెప్పిన తప్ప నేను నమ్ముతా, ఎందుకంటే నేను చూసిన శివశక్తులకు వచ్చేది శిగం వాస్తవం, సౌందర్యకు వచ్చేది నిజమా కాదా అనేది.
అన్న ఇందాక మీరు అడిగిరు చూసినావా తరాల నుంచి వస్తుందని. ఇప్పుడు మా అమ్మమ్మకు మా మమ్మీ వాళ్ళ మమ్మీకి వస్తుంది, మా అమ్మమ్మ వాళ్ళ మమ్మీకి వస్తుంది, మా అమ్మమ్మ వాళ్ళ మమ్మీ వాళ్ళ మమ్మీకి కూడా వస్తుంది. ఇదంతా తరాల నుంచి ఉందన్న, మళ్ళీ మాకు వచ్చింది.
దాని తర్వాత మళ్ళీ మీకు
కాకపోతే వాళ్ళందరికీ ఏంటంటే పెళ్లి అయినాక వచ్చింది, పెళ్లి కాకముందుకు వచ్చింది, అంతే డిఫరెంట్. తరాల నుంచి ఉంది అనేది.
నాకు ఇంకోటి రా, చిన్న చిన్న పిల్లలు గింత గింత ఉండరు ఈ కొమరవెల్లి జాతర అటు పోతుంటే.
నేనే అప్పుడప్పుడు వాళ్ళని చూసి బాధపడుతుంటారే, నేనే ఇంత బాధపడుతున్నా ఇంకా వాళ్ళు ఎంత బాధపడుతుండొచ్చునో దేవుడు వచ్చి అని నేనే మా మమ్మీతో నువ్వు అప్పుడప్పుడు అనుకుంటుంటా.
ఓకే, ఇంకోటి మీకు ముక్కు పుడక అనేది పటం తొక్కి పలకలేసిన తర్వాత పెడతారా ముక్కు పుడక? అంతకన్నా ముందు నువ్వు అది మీ పర్సనల్?
అంటే నేను అయితే నాకు చిన్న ఉన్నప్పుడే మా మమ్మీ ముక్కు కుట్టించిందంట. నాకు మధ్యలో నేను స్టడీస్కి పోతుండే ఇంకా నేను తీసేసిన.
ఓకే,
తర్వాత ఇక నార్మల్ గా టెంపుల్స్ కి ఇట్లా పోయినప్పుడు ఇట్లా నార్మల్ గా అప్పుడప్పుడు పెట్టుకునే ముక్కు పుడకలు చూసినా
అది అంటే ఒక ఫ్యాషన్ తో అందరు ఆడపడుచులు పెట్టుకుంటారు కాబట్టి అట్లా ఆ టైపే కదా.
అది పెట్టుకుంటారు. అంతే.
ఓకే, ఇంకోటిరా, నీ చెయ్యికి ఒక కడమ ఉంది, ఇది అది ఎందుకు పెడతారు?
అంతే.
అది
అయితే అనేది నాకు కూడా తెలియదు. అయితే నా గురువుని అడిగితే ఏంటంటే దేవుడు వచ్చిన వాళ్ళకి ఇది వేస్తారు క్షేమం కోసం, అంటే చిన్న పిల్లలు కదా, బయట ఇక్కడ అక్కడ తిరిగినా కానీ ఏం కాకుండా
ఏదైనా ఎవరన్నా అంటే కొంతమంది కన్ను ఉంటది కాబట్టి అది ప్రాబ్లం జరగకుండా అనేది.
అట్లా ఇట్లా అని చెప్పేసి. అయితే ఏంటంటే నేను అడుగుతుంటా, అందుకే అప్పుడప్పుడు నాకు కూడా తెలియని కోసం అడుగుతూ ఉంటా నేను, ఇది ఎందుకు అది ఎందుకు అని.
ఓకే ఓకే రా, ఇంకో క్లారిటీ ఇవ్వు నాకు. ఇప్పుడు నీకు శివశక్తులు కాల్ చేసారు, సరే వాళ్ళకు పేరు ఖరాబ్ అవుతుందని 100% ఎవరికైనా బాధ ఉంటది.
అదే అన్న నాకు అదే బాధ అనిపించింది, పేరు ఖరాబ్ అంటే ఇప్పుడు నేను ఏం నాకు అదే ఆడ క్లారిటీ.
నువ్వు ఈ క్లారిటీ ఇచ్చుకుంటే బాగుండదు కదా వాళ్ళకి. ఓకే, మీరు చెప్పేది నేను అగ్రి అవుతా,
ఇక నేను అప్పుడు కూడా ఏమనుకున్నా తెలుసా, అరే నా మధ్యలో సౌందర్య మధ్యలో ఏమైందో తెలియదు కాబట్టి అమ్మ వాళ్ళు అట్లా అంటారేమో, అది నేను అట్లా అనుకున్నా.
అది కూడా కరెక్టే. ఇప్పుడు ఈడ వాస్తవంగా చెప్తున్నా, కంపల్సరీ సంజన చెయ్యి ఉంది, సంజన ఇట్లా చేయమని ఇట్లయితే ఇట్లా చేస్తే ఫేమస్ అవుతామంటేనే సౌందర్య చేసింది అనేది ఉంది.
అసలు నాకు గుడి కట్టే మ్యాటర్ అసలు తెలియదు అన్న, నేను ఇంటర్వ్యూస్ కూడా అప్ప వచ్చే వరకు చూడదు.
ఇప్పుడు నువ్వు చెప్తున్నావు కాబట్టి అర్థమవుతుందిరా.
అరే అలా డాడీ 14 పిల్లర్లు లేపినామన్నప్పుడు మా మమ్మీ నేను అడిగితే 14 పిల్లర్లు ఎంత నేను అడిగినా మా మమ్మీని.
ఇంకో హైలైట్ ఏంటంటే సంజన సౌందర్య వాళ్ళ ఇంటికి వెళ్ళింది. యాక్చువల్లీ ఇప్పుడు నువ్వు చెప్పేదాకా కూడా మీ ఇంటికి వచ్చి ఊగింది అనేది క్లారిటీ లేదు. మెయిన్ కూడా ఏమనుకో
అన్న అసలు వాళ్ళ ఊరు ఎక్కడ ఎక్కడ కూడా నాకు ఇప్పటివరకు తెలియదు, అసలు ఆమె ఏడుంటుందో తెలియదు. నేను ఒక రోజు ఆమె మీ ఊరేడా అని అడగలేదు. కానీ నాకు తెలిసింది ఏంటంటే నువ్వు 4-5 టైమ్స్ వాళ్ళ ఇంటికి పోయినావంట, అంటే చుట్టుపక్కల చూసి ఉంటారు కదన్న వెళ్ళింది.
యాక్చువల్ లిటరల్ గా నేను చెప్తున్నా కదా, నాకు నచ్చదు అబద్ధాలు ఆడు అంటే అవసరానికి ఏదైనా ప్రాబ్లం అయితే అబద్ధాలు ఆడొచ్చు, మరీ అంతా అని నేనేం చెప్పను. ఇక ఆ గోడను అబ్జర్వేషన్ చేస్తే ఇది వాళ్ళ ఇల్లే. నేను వాళ్ళ ఇంట్లో కూడా పోలేదు, సౌందర్య వాళ్ళ ఇంట్లో కూడా నేను పోలేదు. ఏదున్నా బయటనే. నాకు ఏదున్నా బదాట్ల నిలబడి అడుగుడు తెలుసు కదా, ఇళ్ళల్లో జొరి మాట్లాడు నాకు నచ్చదు. ఏదంటే నిలబడి అందరి ముంగట మాట్లాడదాం, అది నాకు ఇష్టం. నేను సౌందర్య విషయం కూడా అందుకే డైరెక్ట్లీ బాధట్లు నిలబడ్డా. ఆ తాండావాసులు మనకు కొంచెం ఎంతో కొంత రెస్పెక్ట్ ఇస్తున్నారు మీన్స్ అన్ని మీడియాలు మాకు యాక్చువల్గా మీడియా ఛానల్స్ వాళ్ళ ఇంటికి వచ్చేది కూడా తెలియదంట. అక్కడికి ఇళ్ళల్లో జొర్రి తీసుకొని పోతురు.
అన్న నువ్వు ఇంటర్వ్యూలు తీసుకున్నాక కూడా నేను ఒకటి అనుకుంది ఏం తెలుసా, అరే అన్న ఇంటర్వ్యూలు తీసుకున్నా అంటే రేపటి కల్లా ఇంకా ఆమె నమ్మి ఎంతమంది పోతుండేనో, ఇప్పుడు అన్న ప్రూవ్ చేయకపోతే.
ఆ రోజు వచ్చిర్రు, ముగ్గురు వచ్చిర్రు ఆ రోజు.
ఆహా
ఇంకో హైలైట్ చెప్పాలా నీకు, ఉప్పల్ నుంచి
అయితే నా ఒక ఇంటర్వ్యూలో నేను విన్నది ఏంటంటే నా దగ్గర చూపించుకోనికి బయట దేశం నుంచి వస్తున్నారు
ఫోన్లు చేస్తున్నారు.
ఫోన్. అరే ఇప్పుడు నా దగ్గరకు వచ్చేటోళ్ళు నార్మల్ గా అడుగుతారు, మమ్మీకి ఇస్తా.
ఇప్పుడు క్యాజువల్ గా అడుగుతారు మీన్స్ అది నాకు తెలిసిన నాలెడ్జ్ అది. ఇప్పుడు నువ్వు ఇండిపెండెంట్ కాబట్టిరా.
ఇప్పుడు నాకు ఇన్స్టాగ్రామ్ లో అన్నా, ఆహా నాకు ఇన్స్టాగ్రామ్ లా ఇప్పుడు నాకు ఉంది ఇన్స్టా కాబట్టి. ఇంకోటి ఇది ఏమంటారు అంటే ఇంటర్వ్యూలు ఇచ్చి ఇన్స్టాగ్రామ్ లో ఫేమ్ ఏంటంటే అన్న, నేను ఇంటర్వ్యూ ఇవ్వక ముందు నుంచే నేను సాంగ్స్ చేస్తున్నా.
ఓకే ఓకే, ఇది నాకు ఐడియా లేదు.
ఇంటర్వ్యూలు ఇవ్వక ముందు ఇంటర్వ్యూ ఇవ్వక ముందు నుంచి నేను సాంగ్స్ చేస్తున్నా, ఇంటర్వ్యూస్ ఇవ్వక ముందు నుంచి నాకు ఇన్స్టా కూడా ఉంది, అప్పటికే నేను రీల్స్ చేస్తున్నా.
చేస్తున్నావు అయితే యాక్చువల్గా నీది అంటే నీ దగ్గరికి వస్తున్నారు మీన్స్ ఇప్పుడు క్యాజువల్ గా ఊర్లలో కూడా ఎట్లుంటది అంటే ఎవరికైనా శిగం వస్తే ఏదైనా ప్రాబ్లం అయినప్పుడు మరి ఇట్లా అవుతుంది తల్లి మరి ఏమంటావు అని అడుగుతారు క్యాజువల్ గా, దేవుని మహిమనా ఏందనేది.
అవును
నీ దగ్గరికి అట్లనే వస్తారు కానీ ఏ నుంచో యుఎస్ నుంచో అమెరికా నుంచో అయితే వచ్చి చూపించుకోరు కదా.
నాకు అదే
క్యాజువల్ గా నీ సర్కిల్లో నీ పక్కింటి వాళ్ళ ఇంకొకరా లేదంటే మీ చుట్టాలన్నా దేవుడు నీకనే కదా, సంజనకనే శిగం వస్తే కాదు, ఎవరికి శిగం వచ్చినా తల్లి మాకు ఇట్లయితుందని అడుగుతారు తప్ప దాన్ని నువ్వు బిజినెస్ పరంగా అయితే పెట్టుకోలే కదా.
అన్న వాళ్ళకైనా కానీ మనము కాల్ చేసినప్పుడు అన్న వాళ్ళకైనా కానీ మనము కాల్ చేసినప్పుడు ఈ వారం కూర్చుంటా, ఇక్కడ ఉంటా రండి అని చెప్పేసి అయిపోతది. ఫోన్లలో ఫోటో పెట్టండి, మీ ఫోటో చూసి నేను చెప్తా, అది కరెక్ట్ అయితే కాదు.
ఇప్పుడు నీ దగ్గరికి వచ్చే వాళ్ళు కూడా నువ్వు శిగం ఊగుతుంటే నీ చుట్టుపక్కల క్యాజువల్ గా ఊర్లలో కూడా అడుగుతారు కాబట్టి ఆ స్టైల్లో అడుగుతారా, లేదంటే ఎక్కడెక్కడ నుంచో మరి సౌందర్యకు వచ్చినట్టు యూఎస్ నుంచి అమెరికా నుంచి నీకు ఫోన్ చేస్తారా?
అన్న ఇప్పుడు నేనైతే శివశక్తిని కాదు కాబట్టి నేను పీటకు కూర్చోను కదా. మా ఇళ్ళల్లో ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు మా పిన్నిలు, మా బాబాయిలు, మా చుట్టుపక్కల వాళ్ళు ఉండి అరే నువ్వు చెప్తావంట కదరా దేవునికి అంటే కూర్చుంటావంట కదా మీ ఇంట్లో, ఆహా అంటే నన్ను అడుగుతారు కూర్చుంటావంటగా.
నువ్వు మీరనే కదా, సంజనానే కాదు ఇక్కడ దేవుడు వచ్చిన ప్రతి ఒక్కరూ కామన్ గా చెప్పేదే ఇది, అందులో స్పెషల్ ఏం లేదు కదా ఇప్పుడు.
అయితే ఫోన్ చేస్తే అమ్మ కూర్చుంటా మంగళవారం రండి అంతే వస్తారు, చెప్తా అంతే.
ఓకే, ఇంకోటిరా నువ్వు కరెక్ట్ చెప్పినావు. ఇప్పుడు ఎల్లమ్మకు కానీ ఇంకో దేవుడు కానీ వస్తే ఏ రోజు ఏ రోజు కూర్చుంటారు?
అన్న ఇప్పుడు నేనైతే అప్పుడు అంటే ఇప్పట్లో నేను కూర్చోట్లేదు, తమ్ముడు మాలేసుకొని కొంచెం నవరాత్రులు అప్పటి నుంచి నేను ఇంట్లో ఎప్పుడు పడితే కూర్చోవట్లేదు.
కూర్చోవట్లేదు. ఓకే
అప్పుడు నేనైతే దుర్గమ్మకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుండే, అంటే నాకు ఆమె ఫస్ట్ దైవం అనుకుని నేను నమ్మిన కాబట్టి దుర్గమ్మని నేను శుక్రవారం కూర్చుంటుండే.
ఓకే
అంటే ఎల్లమ్మ నాకు ఫస్ట్ రాలేదు, ఎల్లమ్మ తెలియదు కదా నాకంతా. ఎల్లమ్మ నాకు వచ్చింది జనవరిలా. అయితే దుర్గమ్మకి స్టార్టింగ్ లో అయితే ఫ్రైడే కూర్చుంటుండే అన్న, ఎల్లమ్మకి తర్వాత తర్వాత ట్యూస్డే కూర్చున్నా అంతే.
ఓకే
ఇంకా మైసమ్మనైతే ఆమె ఇంకా ఇట్లా గుళ్ళల్లో పోయినప్పుడు అట్లా ఇట్లా వస్తుండేనేమో తెలియదు కానీ ఇంట్లో అయితే నేను ఎప్పుడు ఆమె అన్నట్టు కూర్చోపోతుండే.
ఓకే.